రెస్టారెంట్ స్టార్ట్ చేసి పోటీలో గెలిచి అవార్డు అందుకున్న కార్తీక్ దీప షాక్లో శివన్నారాయణ జ్యోత్స్న పారిజాతం ఆనందంలో అనసూయ సుమిత్ర కాంచన. ఇంతకు ఏం జరిగింది? అసలు రెస్టారెంట్ స్టార్ట్ చేయడం ఏంటి? మరి స్టార్ట్ చేసి పోటీలో గెలిచి అవార్డు అందుకోవడం ఏంటి కార్తీక్ దీప? అసలేం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా శివనారాయణ తన కంపెనీలోంచి కార్తీక్ బయటికి వచ్చేసాడన్న విషయం తెలిసిన తర్వాత శ్రీధర్ సంతోషపడినా కావేరి మాత్రం బాధపడుతుంది. నేను ఏదో రకంగా సహాయం చేయాలి అని కావేరి అయితే అనుకుంటుంది. ఇంకిక్కడ కార్తీక్ దగ్గరికి కాశీ, స్వప్న, ఇటు దాసు ముగ్గురు కూడా వస్తారు. ఆ మాటల సందర్భంలో ఇంతకుముందు కాశీ, స్వప్న ఇద్దరు అనుకున్న మాటను కాస్త చెప్తారు. ఏదైనా ఫుడ్ కోర్ట్ పెట్టాలి అనుకున్నాము, ఇప్పుడు ఏదైనా రెస్టారెంట్ స్టార్ట్ చేస్తే బాగుంటుంది కదా అన్నయ్య అని చెప్పనేసరికి నిజమే రా నిజమే కార్తీక్ అని చెప్పి ఇంకా కాంచన అంటుంది. రెస్టారెంట్ స్టార్ట్ చేయడం ఏంటమ్మా అని చెప్పాను, కానీ నువ్వు లండన్లో చదువుకొచ్చింది కూడా అదే, నీకు తెలిసిన అవకతవకలు కూడా దానిలోనే కదా. ఇప్పుడు ఇది కాకుండా నువ్వు ఏం చేసినా కానీ నీకు కొత్తగా అనిపిస్తుంది. నీకు రెస్టారెంట్లో బాగా అనుభవం ఉంది కాబట్టి నువ్వు రెస్టారెంట్ స్టార్ట్ చేయడమే మంచిది అనగానే దానికి చాలా డబ్బులు కావాలి కదా అని చెప్పాను కానీ దానికి నేనిస్తాను బాబు అనుకుంటూ కావేరి వస్తుంది. మీరిస్తారా అని చెప్పాను కానీ నేనంటే నేను కాదులే, మీ డాడీయే ఇస్తారు, రండి అక్కడే నిలబడ్డారేంటి అంటూ శ్రీధర్ని అయితే తీసుకొస్తుంది కావేరి. ఒక్కసారిగా శ్రీధర్ని చూసి లోపలికి రావచ్చా అని చెప్పనేసరికి అక్కడే నిలబడిపోయారేంటి రండి అంటూ దీప్ అనేసరికి ఇంకిద్దరు కూడా లోపలికి వస్తారు. లోపలికి వచ్చేసరికి ఉండండి కాఫీ తీసుకొస్తాను అనగానే నేను కాఫీ కోసం కాదమ్మా ఇక్కడికి వచ్చింది, మీకు సహాయం చేయడం కోసం వచ్చాను. మీరు అక్కడి నుంచి బయటికి వచ్చేసారని విన్నాను బాబు, మీకు నేను ఏదో రకంగా సహాయం చేయాలి. ఈ సహాయం నేను కేవలం మీ నాన్నకు భార్యగా ఉన్నానన్నందుకు కాదు, మా స్వప్నని మీ సొంత చెల్లెల్లా చూసుకుంటున్నారు కాబట్టి. మా స్వప్న ఏదైనా కష్టం వస్తే మా ఇంటికి రావడం మానేసి మీ దగ్గరికి వచ్చి మీకు కష్టం చెప్పుకుంటుంది కాబట్టి అలాంటి మీకు మేము సహాయం చేయాలనుకుంటున్నాను, ఇవ్వండి ఆ చెక్కు అనగానే చెక్ తీస్తాడు. ఎందుకంటే ఆల్రెడీ కావేరి అక్కడ శ్రీధర్తో గొడవ పడి మరీ చెక్ మీద సంతకం చేయించి ఇంకా ఒక నలభై లక్షలకి చెక్ రాయించుకుని తీసుకొస్తుంది. ఇదిగో బాబు అనగానే వద్దండి అని చెప్పనేసరికి, తీసుకో బాబు, ఇది మీ నాన్నగారు కష్టపడి సంపాదించిన డబ్బులే, మీకు ఇవ్వడంలో ఎలాంటి తప్పు లేదు, మీ ఎదుగుదలకు ఇవి చాలా ఉపయోగపడతాయి, మీరంటూ ఏంటో అందరికీ తెలిసేలా చెయ్యండి అని చెప్పనేసరికి, సరే అన్నయ్య నువ్వు స్టార్ట్ చేయి తీసుకో అన్నయ్య అని చెప్పనేసరికి తీసుకుంటారు. అయితే నేను ఒక్కడనే కాదు, నువ్వు నేను కలిసి స్టార్ట్ చేద్దామనగానే, నువ్వు నేను ఏంటి వదిన కూడా ఉంటుంది, వదిన్నే మనం చెఫ్గా పెట్టుకుందామని చెప్పనేసరికి అందరూ కూడా నవ్వుకుంటారు. ఇంకా కాంచన కూడా తన నగలు కూడా తీసుకొచ్చి, ఇదిగో నా నగలు కూడా పదిహేను లక్షలకు ఉంటాయి, ఇవి కూడా తీసుకో కార్తీక్ అనగానే, ఇవి సరిపోతాయిలే అమ్మా అని చెప్పనేసరికి, లేదు కార్తీక్ నువ్వు ఏంటో అందరి ముందు ప్రూవ్ చేసుకోవాలి, ఎంతైనా పర్వాలేదు తీసుకో అని చెప్పి నగలు కూడా ఇచ్చేసరికి దాంతో రెస్టారెంట్కి కావాల్సినవన్నీ ఏర్పాట్లు చేసి శంకుస్థాపన చేసి వెంచర్ స్టార్ట్ చేసి మొత్తానికైతే రెస్టారెంట్ స్టార్ట్ చేస్తారు. ఆ రెస్టారెంట్కి కాస్త అక్కడ జ్యోత్స్నా రెస్టారెంట్స్ కదా, దీపా రెస్టారెంట్ అని పేరు పెడతాడు. దీపా రెస్టారెంట్ అని పేరు పెట్టేసరికి ఇంకా అది స్టార్ట్ చేశారన్న విషయం జ్యోత్స్నకు శివన్నారాయణకి తెలుస్తుంది. వాడు స్టార్ట్ చేసినంత మాత్రాన మన రెస్టారెంట్లు ఏం పడిపోతాయిలే అనుకుంటూనే ఉంటాడు శివన్నారాయణ. కానీ జ్యోత్స్నకు మాత్రం అనుమానమే, బావ ఏదైనా అనుకున్నాడంటే ఖచ్చితంగా చేసి తీరతాడు అన్న ఉద్దేశంతో జ్యోత్స్న అనుకుంటుంది. ఇంకా కార్తీకు రెస్టారెంట్ చిన్నదైనా కానీ పెద్ద రెస్టారెంట్లతో పోటీకి వచ్చేస్తుంది. అంత బాగా ఫుడ్ ఏదైనా సరే సరఫరా అవ్వడం, అలాగే ఫుడ్ ఏదైనా కానీ టేస్ట్ విషయంలో, అక్కడ డిషెస్ విషయంలో రెస్టారెంట్ చిన్నదే కానీ హై క్లాసు మెయింటెనెన్స్ అంతా కూడా చేసుకుంటారు. అలాగే ఆ రెస్టారెంట్ పైన మరొక రెస్టారెంట్ కూడా స్టార్ట్ చేస్తారు. ఇంకా అలా అంచెలంచెలుగా రెస్టారెంట్ బాగా పెద్దది, ఇంకా ఎక్కువ విస్తీర్ణంతో బాగా రెస్టారెంట్ని ఇంకా డెవలప్మెంట్ చేసేసరికి రెస్టారెంట్ బాగా ఫైవ్ స్టార్ రేటింగ్ వచ్చేస్తుంది. ఎవరైనా సరే ఆ రెస్టారెంట్ ఏదైనా ఉంది అంటే అక్కడ ఉన్న దీపా రెస్టారెంట్లో ఫుడ్ మాత్రం సూపర్ ఉంటుంది. ఏ ఫుడ్కైనా సరే మనం పేర్లు పెట్టనవసరం లేదు. ఈ టేస్ట్ విషయంలో ఏదైనా సరే, స్మెల్ విషయంలో ఏది కూడా కాంప్రమైజ్ అవ్వరు. ఆ రెస్టారెంట్ మాత్రం సూపర్గా ఉంటుంది అని చెప్పి ఇంకా ప్రతి ఒక్కరు టాక్ అయితే వస్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా రెస్టారెంట్ల మధ్య అంటే ఇప్పుడు ఏదైనా బిజినెస్లు చేస్తే బిజినెస్ల వాళ్ళకి మధ్య పోటీ ఏదైనా ఉండడం, అలాంటి టెండర్స్ ఆ టైప్లో ఉండడంతో ఈ రెస్టారెంట్ వాళ్ళ మధ్య కూడా ఒక ఫుడ్ పోటీ అయితే ఉంటుంది. అంటే ఏ రెస్టారెంట్లోది ఫుడ్ బాగుంది అన్నది పోటీ కింద పెడతారు. అది అన్ని అంటే ఆ సిటీలో ఉన్న బెస్ట్ రెస్టారెంట్లు అందరూ కూడా పాల్గొనడం, ఆ రెస్టారెంట్లోని చెఫ్లతోటి ఫుడ్ రెడీ చేయించి అక్కడైతే డిస్ప్లే చేయించడం, ఆ ఫుడ్ని టేస్ట్ చేసి ఏ ఫుడ్ అయితే బాగుందో ఆ రెస్టారెంట్కి బహుమతి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది ప్రతి సంవత్సరం కూడా. ఇంతకుముందు సంవత్సరానికల్లా కార్తీక్ అక్కడ సీఈఓగా ఉండడంతో ప్రతి సంవత్సరం జ్యోత్స్న రెస్టారెంట్కే ఆ అవార్డు వస్తూ ఉండేది. కానీ ఎప్పుడైతే కార్తీక్ జ్యోత్స్న రెస్టారెంట్ నుంచి బయటకు వచ్చేసాడో, కార్తీక్ కొత్తగా రెస్టారెంట్ స్టార్ట్ చేశాడో, ఏ జ్యోత్స్న రెస్టారెంట్ డౌన్ అవుతూ ఉంటుంది. కానీ రెస్టారెంట్లన్నింటిలోని పెద్దది కదా జ్యోత్స్న హోటల్స్. సో ఆ రకంగా సిటీలో ఉన్న అన్ని రెస్టారెంట్లు కూడా పోటీకి దిగుతారు. పోటీకి దిగేసరికి పలానా రోజు రావాలి అనేసరికి అందరూ కూడా వెళ్తారు. అక్కడికి స్వప్న, కాశీ, కార్తీక్, దీప మొత్తం ఇంట్లో వాళ్ళందరూ కూడా ఆ పోటీకి వెళ్తారు. ఇక్కడ ఈ ఇంట్లో వాళ్ళంతా కూడా వెళ్తారు. కార్తీక్ దూరం నుంచే సుమిత్రను చూస్తాడు. సుమిత్ర కార్తీక్ కళ్ళతోటే సైగ చేసుకుని కళ్ళతోటే పరిచయం చేసుకుంటారు. ఇంకక్కడ కార్తీక్ రెస్టారెంట్ గురించి గొప్పగా చెప్పుకుంటారు. ఎందుకంటే ఒక్కొక్క రెస్టారెంట్ గురించి ఏవి వేసినప్పుడు కార్తీక్ రెస్టా కార్తీక్ రెస్టారెంట్ the చెప్పుకుని కార్తీకే సీఈఓగా ఉంటారు. అందులో దీపా రెస్టారెంట్ ఒకటి. ఇంతకు ముందు వరకు జ్యోత్స్న రెస్టారెంట్కి సీఈఓగా ఉన్న కార్తీక్ గారు ఆ రెస్టారెంట్లోంచి విడిపోయి దీపా రెస్టారెంట్ అని స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసి సుమారు ఆరు నెలలు కావస్తుందంతే, కానీ టాప్ రేట్లో ఉంది. ఇప్పుడు ఈ సిటీలో మనకి ఏదైనా ఫుడ్ కావాలి అంటే ఎవరి నోటైనా సరే అలా పలానా దీపా రెస్టారెంట్లో అయితే ఫుడ్ సూపర్ ఉంటుంది అని చెప్పుకో తగ్గట్టుగా కార్తీక్ గారు అంత కష్టపడి ఆ రెస్టారెంట్ని అంత పై వరకు తీసుకొచ్చారు. ఇప్పుడు ఈ పెద్ద పెద్ద రెస్టారెంట్ల మధ్య ఇప్పుడు ఈ రెస్టారెంట్ కూడా పోటీలోకి ఉంది. ఇంతకు ముందు వరకు జ్యోత్స్న రెస్టారెంట్ని ఉండి నడిపించి ఆ రెస్టారెంట్కే మొదటి బహుమతి వచ్చేటట్టు చేయించారు కార్తీక్ గారు. ఇప్పుడైతే దీపా రెస్టారెంట్లో సీఈఓగా ఉన్నారు కాబట్టి ఇప్పుడు మరి ఎవరికి వస్తుందో, ఎప్పుడు వచ్చినట్టే జ్యోత్స్న రెస్టారెంట్కి వస్తుందో లేక కొత్తగా స్టార్ట్ చేసిన కార్తీక్ సీఈఓగా ఉన్న దీపా రెస్టారెంట్కి వస్తుందో అనుకుంటూ మొత్తానికైతే ఏవి కంప్లీట్ చేస్తారు. ఇటు జ్యోత్స్న పా పారిజాతం శివన్నారాయణ రగిలిపోతూ ఉంటారు. నేను చెప్తూనే ఉన్నాను, మామయ్య గారు వినిపించుకోలేదు. ఇప్పుడు కార్తీకే మనకు పోటీగా తయారయ్యాడు అనగానే చూద్దాం ఎంతవరకు వెళ్తుందో అంటూ దశరథ్ మాట్లాడతాడు. ఇంకెలా జరుగుతూ ఉండగా సీఈఓ ప్లస్ పక్కన ఒక చెఫ్ ఇద్దరు కూడా వస్తూ ఉంటారు. అలా రావడంతో సీఈఓ జ్యోత్స్న కాబట్టి పక్కన వేరే చెఫ్ వస్తాడు. ఇక్కడ సీఈఓ కింద కార్తీక్ ఉన్నాడు కాబట్టి అందులో చెఫ్ దీప కాబట్టి దీప వస్తుంది. ఇంకా అందరూ కూడా అలాగే ఓ సీఈఓ ప్లస్ చెఫ్ ఇద్దరు కూడా వచ్చి స్టేజ్ మీదే స్టేజ్ మీద ఒక రౌండ్గా పెట్టి అక్కడే అందరు చూస్తుండగానే ఒక డిష్ చెప్తారు. ఆ డిష్ని అందరూ కూడా రెడీ చేయాలి. ఆ డిష్ను ఒక్కొక్క డిష్ని అందరూ కూడా రెడీ చేస్తూ ఉంటారు. ఇంకా అందరూ డిష్లు రెడీ చేసిన తర్వాత దాంతోపాటు వేరొక స్వీట్ కూడా రెడీ చేయమంటే స్వీట్ని కూడా రెడీ చేస్తారు. ఫస్ట్ స్వీటు టేస్ట్ చూడడానికి ఒక జడ్జి అయితే వస్తారు. వరుసగా అందరూ వరుసగా ఉండేసరికి అందరి దగ్గరికి వెళ్ళి అందరి స్వీటు టేస్ట్ చేసేసరికి దీపా రెస్టారెంట్ అంటే దీపా రెస్టారెంట్ స్వీటే బాగుందని వాళ్ళకే ఫస్ట్ ఓటేస్తారు. సెకండ్ అయితే జ్యోత్స్న, తర్వాత తర్వాత మిగిలిన వాళ్ళకి వేస్తారు. ఇంకా ఫుడ్ విషయానికి వచ్చేసరికి పెద్ద జడ్జి అయితే వస్తారు. ఆయన వచ్చి ఫుడ్ అందరూ కూడా ఒకే ఫుడ్ చెప్పాం, కానీ ఫుడ్లో ఎవరిది ఎక్కువ టేస్ట్ ఉందనేది తెలుసుకోవడమే ఇందులో పోటీ. కాబట్టి ఫస్ట్ ఎప్పటి నుంచో ఫస్ట్గా వస్తున్న జ్యోత్స్న రెస్టారెంట్ చెక్ చేద్దామని చెప్పి జ్యోత్స్న రెస్టారెంట్ ఫుడ్ చెక్ చేస్తారు. అది చెక్ చేసిన తర్వాత మళ్ళీ దీపా రెస్టారెంట్ దగ్గరికి వచ్చేసరికి ఆ రెస్టారెంట్ ఫుడ్ కాస్త చెక్ చేయడంతో ఆ టేస్ట్ మాత్రం తన నాలుకను వదిలి వెళ్ళదు. తర్వాత నెక్స్ట్ వేరే చోటికి వెళ్ళినా కానీ ఈ టేస్టే బాగా నచ్చుతుంది, స్మెల్ కూడా బాగా ఉంటుంది. అలా ఉండడంతో ఇంకా ఆయన కూడా దీపా రెస్టారెంట్కి అనేసరికి ఇంకా ఫైనల్గా మూడొక వ్యక్తి వస్తారు. మూడో వ్యక్తి కూడా చూసి రెండు కూడా టేస్ట్ చేసి మొత్తానికైతే దీపా రెస్టారెంటే the best food అందించారు. ఈ సంవత్సరం the best hotel అంటే దీపా రెస్టారెంట్ మాత్రమే the best restaurant అని అవార్డు ఇవ్వబోతున్నాం అనేసరికి ఇంకా కార్తీక్కి చాలా సంతోషం వస్తుంది. ఎప్పుడూ పోటీలో గెలిచే జ్యోత్స్న రెస్టారెంట్ ఓడిపోవడంతో ఇంకా జ్యోత్స్న తల దించుకుని వెళ్ళిపోతుంది. అప్పటికి కానీ శివనారాయణకి అర్థం కాదు, కార్తీక్ సీఈఓగా ఉంటే ఏముండేదో, కార్తీక్ సీఈఓగా లేకపోవడం వల్ల ఏం కోల్పోయాడనేది. ఇంకా అంతా కూడా క్లియర్ చేసిన తర్వాత కార్తీక్ దీప అని చెప్పనేసరికి ఇక్కడ మరొక విషయం సార్, వాళ్ళిద్దరూ వైఫ్ అండ్ హస్బెండ్స్ అనగానే వావ్ సూపర్, హస్బెండ్ ఏమో సీఈఓగా ఉంటూ వైఫ్ ఏమో హెడ్ చెఫ్గా ఉందా, ఇద్దరికీ కలిసి గజమాల వెయ్యాలి తెప్పించండి అని చెప్పనేసరికి సరేనని ఇంకా దీపకు కార్తీక్కి స్టేజ్ మీద నిలబెట్టి ఇద్దరికి కూడా గజమాల వేసి మరీ అందరు ఎదురుకుండా వాళ్ళిద్దరికీ మీరిద్దరూ ఇలాగే ప్రతి విషయంలో కూడా తోడుగా నీడగా ఉంటూ జీవితాంతకాలం సంతోషంగా ఉండండి అని ఇంకా వాళ్ళిద్దరికీ అయితే బహుమతి ఇచ్చి, అలాగే దీప బాగా వంట చేసిందని తనకి జ్యువెలరీ షాప్ ఉంది, అందులోంచి ఒక నెక్లెస్ అయితే తీసుకొచ్చి దీపకైతే ప్రజెంటే ప్రజెంట్ చేస్తాడు. ప్రతి సంవత్సరం అలానే చేస్తూ ఉంటారు. ఇంకా అందులో దీపకు చేసేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. జ్యోత్స్న శివన్నారాయణ మాత్రం తట్టుకోలేకపోతూ ఉంటారు. ఇంకా వాళ్ళిద్దరికీ అయ్యేసరికి కాంచన చాలా సంతోషపడిపోతుంది. సుమిత్ర జ్యోత్స్న వాళ్ళ దగ్గర ఉన్నా కానీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. కార్తీక్ ఎక్కడున్నా నెంబర్ వన్గానే ఉంటాడు, అది మనం దగ్గర ఉంచుకోకుండా వదులుకోవడం మనం చేసిన బుద్ధి పొరపాటు, అది మామయ్య గారికి ఎప్పటికీ అర్థం కాదు అని చెప్పి ఇంకా సుమిత్ర అయితే అనుకుంటుంది. ఇంకా అంతా కూడా చాలా సంతోషపడిపోతారు. కార్తీక్ బాబు మీరు చాలా హ్యాపీగా ఉన్నట్టున్నారు అనగానే చాలా చాలా హ్యాపీగా ఉన్నాను దీప. నేను రెస్టారెంట్ స్టార్ట్ చేయాలనుకున్నాను కానీ నేనే ఫస్ట్ రావాలని మాత్రం అస్సలు అనుకోలేదు. అలాంటిది నేను నా రెస్టారెంట్లో నువ్వు చెఫ్గా ఉండి స్టేజ్ మీద ఇద్దరం బహుమతి తీసుకోవడం నాకు చాలా హ్యాపీగా ఉంది అని చెప్పి కార్తీక్ అయితే అంటాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.